వరముల నొసగే వేలుపు నీవే తల్లి వరలక్ష్మి, సిరులను కురిపే దేవత నీవే తల్లి వరలక్ష్మి. వరముల నొసగే వేలుపు నీవే తల్లి వరలక్ష్మి, సిరులను కురిపే దేవత నీవే తల్లి వరలక్ష్మి. దీనుల పాలిట దిక్కువు నీవే తల్లి వరలక్ష్మి, దీర్ఘ సుమంగళి యోగము నీయవే తల్లి వరలక్ష్మి. దీనుల పాలిట దిక్కువు నీవే తల్లి వరలక్ష్మి, దీర్ఘ సుమంగళి యోగము నీయవే తల్లి వరలక్ష్మి. తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి. వరముల నొసగే వేలుపు నీవే తల్లి వరలక్ష్మి, సిరులను కురిపే దేవత నీవే తల్లి వరలక్ష్మి. శ్రావణ మాసపు శుక్రవారమున తల్లి వరలక్ష్మి, శ్రద్ధగా నీ శుభవ్రతమును సేతుము తల్లి వరలక్ష్మి. శ్రావణ మాసపు శుక్రవారమున తల్లి వరలక్ష్మి, శ్రద్ధగా నీ శుభవ్రతమును సేతుము తల్లి వరలక్ష్మి. తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి. వరముల నొసగే దేవత నీవే తల్లి వరలక్ష్మి, సిరులను కురిపే దేవత నీవే తల్లి వరలక్ష్మి. నోములు నోచిన వనితలందరికీ తల్లి వరలక్ష్మి, ఐదో తనమును అనుగ్రహించము తల్లి వరలక్ష్మి. నోములు నోచిన వనితలందరికీ తల్లి వరలక్ష్మి, ఐదో తనమును అనుగ్రహించము తల్లి వరలక్ష్మి. తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి. వరముల నొసగే వేలుపు నీవే తల్లి వరలక్ష్మి, సిరులను కురిపే దేవత నీవే తల్లి వరలక్ష్మి. అష్టైశ్వర్య ప్రదాయినివమ్మ తల్లి వరలక్ష్మి, ఆనందామృత వర్షిణివమ్మ తల్లి వరలక్ష్మి. అష్టైశ్వర్య ప్రదాయినివమ్మ తల్లి వరలక్ష్మి, ఆనందామృత వర్షిణివమ్మ తల్లి వరలక్ష్మి. తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి. వరముల నొసగే వేలుపు నీవే తల్లి వరలక్ష్మి, సిరులను కురిపే దేవత నీవే తల్లి వరలక్ష్మి. అమ్మలగన్న అమ్మవు నీవే తల్లి వరలక్ష్మి. రమ్మని దీవెనలిమ్మని వేడితి తల్లి వరలక్ష్మి. అమ్మలగన్న అమ్మవు నీవే తల్లి వరలక్ష్మి. రమ్మని దీవెనలిమ్మని వేడితి తల్లి వరలక్ష్మి. తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి. వరముల నొసగే వేలుపు నీవే తల్లి వరలక్ష్మి. సిరులను కురిపే దేవత నీవే తల్లి వరలక్ష్మి. అమ్మా ఆ, ఆ, వరలక్ష్మి.